Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా రొద్దం తెలుగుదేశం పార్టీ క్రియాశీలక కార్యకర్త అయిన నీరుగంటి వీరాంజనేయులను రొద్దం సహకార సంఘం అధ్యక్షులుగా ఎన్నికకు సహకరించి కృషి చేసిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మకు ధన్యవాదాలు తెలుపుకుంటూ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంటున్న రొద్దం తెలుగుదేశం పార్టీ నాయకులు Penukonda market yard director Maddipatla Tirupal Naidu, మాజీ ఎంపీటీసీలు కురుబా చెన్నకేశవులు, కురుబా చంద్రశేఖర్, మాజీ cooption member S Akbar, Valmiki Chandrasekhar, Roddam చిన్న చెరువు సాగునీటి సంఘం అధ్యక్షులు పోలేపల్లి కృష్ణప్ప, రొద్దం చిన్న చెరువు సాగునీటి సంఘం మాజీ అధ్యక్షులు Kuruba Pedda Chikkalareddy, Roddam high school committee chairman Valmiki Suresh, డీలర్లు బోయా ఆదిశేషు, పద్మావతి, ఉమాశంకర్, రొద్దం డీలర్ల సంఘం అధ్యక్షులు పైగేరి సిద్ధన్న, బేల్దారి రామాంజనేయులు, నారగా నాగపల్లి వసుంధరారెడ్డి, తిమ్మరాజు, పెడపల్లి రమేష్ తదితరులు కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు, యువగళం అధినేత భావితరాలకు మార్గదర్శి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు మరియు బీసీ సంక్షేమం, ఈడబ్ల్యూఎస్ మరియు టెక్స్టైల్స్ శాఖ మంత్రి పెనుకొండ శాసనసభ్యురాలు పెనుకొండ అన్నపూర్ణేశ్వరి సవితమ్మ అక్కకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ టీడీపీ కోసం పనిచేసే కార్యకర్తలకు ఎప్పుడైనా గుర్తింపు న్యాయం జరుగుతుందని ఇది ఒక ఉదాహరణ మాత్రమే అని, తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిలా పోరాటం చేయాలని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అమలు చేయుచున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రతి ఒక్కరికి వివరించి తెలియజేయాలని, తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ జనసేన కూటమి ప్రభుత్వానికి మీ యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని నీరుగంటి కుటుంబ సభ్యులు కలిసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు.
తీసుకొద్దాం. ఎవరు నీ వల్ల కాదన్నారు. Just forget. God father ముందు బిల్డప్ ఆపండి. ఎవరు? సీఎం.
ఏంటి కొట్టుకోవాలా?
పిఎం అంటే చెప్పండి గాడ్ ఫాదర్. లాస్ట్ టైం నేను బాగా సెల్యూట్ చేశాను, మోడీ గారు నన్ను బాగా మెచ్చుకున్నారు. ఆయన చెప్పితే పని అయిపోతుంది. చెప్పండి గాడ్ ఫాదర్, ఆయన చెప్పండి. సీఎంఓ పిఎంఓ
మంచివాడు.
ఒక మాట.
మేము ఏదైనా ఆ రోజే ఇయ్యని ఇదిగాని వద్దంటే అక్కడి
ఎవరో ఫ్రీ.
డాడీ సంతకం కష్టంగా ఉంది.
మళ్ళీ రమ్మని రారు కదా.
హలో, పొద్దున్న షర్ట్ మీద మరకలు మింగల.
ఏది మరకలు కూడా పోతూ పోతూ పోతాయి.
రా ఫోటో రా. ఫోటో మిస్ మేరా.
పొద్దున కల్లా అన్నీ చచ్చిపోతాయి.
పెద్దమ్మ, ఏం చేసినారు స్వీట్?
కొత్తగా ప్లేఫుల్ రెస్క్యూ.
పాత మషిన్ ఆగిపోతుంది. ఇక తర్వాత దోమల కారణంగా బాబు లేస్తాడు.
కానీ ఇప్పుడు ఆ పాత
భగవంతుడు ప్రజాసేవ చేయడానికి నీకు దేవుని ఆశీర్వాదం.
వద్దులే, ఏం వద్దులే, వద్దు, గబ్బే.
లేదు.
రా వదినా, రా ముందరకు రా. ఓ, రామన్నా, ఇటు నువ్వు జరగా రామన్నా.
ఇట్లా.
ఫోటో తీయపట్నా ఫ్యామిలీ మెంబర్స్ తో. అన్నా, ఇట్లా పైకి అయ్యా.
చూడండి ఇట్లా నలుగురు.
అమ్మ తినిపియప్పా. మళ్ళా స్క్రీన్ షాట్ పెట్టుకోవచ్చు కదా, ఆ ఫోటోలు కాబట్టి రెండు తీయచ్చు కదా నా దాంట్లో కెమెరా తీయచ్చు.
నువ్వు చూపించావు.
కొద్ది కొద్దిగా వేయండి. చాలా.
చెర్రీస్ పెట్టండి.
నీకండి నలుగుండే వాళ్ళకి.
ఇక్కడ
తీసేయండి తర్వాత ఆ మూతికి చాలా ఉంది చూడు.
వేరే బట్ట తీసుకో.
ఓ కొద్దిగా ఉంది చాలు.
ఆడ పూద్దాంలే. ఆ కొద్దిగా చాలు, ఆడ పూద్దాం.
పట్టుకుని
పెద్దమ్మ ఫోన్ చేయి.
ఎంతో మంది కార్యకర్తలు పనిచేస్తున్నారు. మరి వారి పనితీరును గుర్తించి గతంలో ఎవరు కూడా వారికి గుర్తింపు ఇవ్వలేదు. మరి ఈ ఒక సంవత్సర పరిపాలనలో మరి మా సవితమ్మ మినిస్టర్ గారు కార్యకర్తల యొక్క కష్టాన్ని, వారు చేసిన పనితీరును గుర్తించి ఈరోజు రొద్దం గ్రామానికి చెందిన నీరుగంటి వీరాంజనేయులు గారిని సింగిల్ విండో అధ్యక్షులుగా ఎన్నిక చేయుటకు మరి మేడం గారు ఎంతో కృషి చేశారు. మరి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. కష్టించి పనిచేసే కార్యకర్తకు ఎప్పుడు కూడా న్యాయం జరుగుతుందనే ఉద్దేశం ఇదొక ఉదాహరణ. అలాగే మొన్న మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా, పెనుగొండ మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా తిరుపతి నాయుడు గారిని కూడా ఎన్నిక చేసేదానికి మంత్రి గారి కృషి ఎంతో ఆమోదయోగ్యమైనది. మరి నీరుగంటి వీరాంజనేయులు గారిని కూడా సింగిల్ విండో అధ్యక్షునిగా గుర్తించి ఎన్నిక చేయడానికి గుర్తించి సహకరించిన మంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పార్టీకి ఇలాంటి కార్యకర్తలు మూల స్తంభాలు కాబట్టి భవిష్యత్తులో ఇంకా పార్టీని నమ్ముకొని పనిచేసే కార్యకర్తలు ఉన్నారు. వారికి కూడా భవిష్యత్తులో వారికి కూడా ఉన్నతమైన పదవులు ఇచ్చేదానికి మంత్రి గారు కృషి చేయాల్సిందిగా నేను తెలియజేసుకుంటున్నాను.
నీరుగంటి వీరాంజనేయులు, రొద్దం గ్రామం, రొద్దం మండలం, సత్యసాయి జిల్లా, పెనుగొండ నియోజకవర్గం. నేను దాదాపు 1996 నుంచి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నాను. నేను ఇదివరలో కూడా పంచాయతీ కన్వీనర్గా, జిల్లా బీసీసీఎల్లో కార్యదర్శిగా పనిచేశాను. ఇప్పుడు ప్రస్తుతం రొద్దం సింగిల్ విండో సహకార సంఘం సొసైటీ అధ్యక్షునిగా ఎన్నిక చేయడం జరిగింది. ఈ ఎన్నికకు నన్ను ఎన్నుకున్న మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి వర్యులు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నగారికి, అలాగే యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారికి, ముఖ్యంగా నాకు ఈ అవకాశం కల్పించిన పెనుగొండ అన్నపూర్ణేశ్వరి, పెనుగొండ నియోజకవర్గం శాసనసభ్యురాలు, రాష్ట్ర మంత్రివర్యులు సంజీవ్ రెడ్డి గారి సవితమ్మక్క గారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాపై నమ్మకాన్ని నుంచి నాకు ఈ ఉన్నతమైన పదవిని ఇచ్చినందుకు ఖచ్చితంగా పార్టీకి, సవితమ్మక్క గారికి మంచి పేరు తెస్తానని తెలియజేసుకుంటున్నాను.